అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఈటీవీలో ప్రతిరోజు పన్నెండు గంటలకు ప్రసారమయ్యే ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రాము యాంకర్ రవి చేస్తారు కదా, ఆ ప్రోగ్రాముని మా HuzurNagar పట్టణం నందు స్థానికంగా ఉన్న గ్రీన్వుడ్ స్కూల్లో కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రాముకి నిర్వహణ కమిటీ వారు నన్ను ఒక యూట్యూబర్గా ఆహ్వానించారు. ఆ ఎపిసోడ్ అయితే స్పెషల్ ఎపిసోడ్ అండి. అసలు ఒక ప్రోగ్రామ్ని ఎలా షూటింగ్ చేస్తారు ఏంటి అనే విషయం నాకు ఇంతవరకు తెలియదండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఫ్రెండ్స్ మేము ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఈ ప్రోగ్రాం కోసం రెండు వందల యాభై మంది ఆడవారిని అయితే సెలెక్ట్ చేశారు. నాలుగు గ్రూపులుగా జరుగుతున్నవి ఇవి. ఈ నాలుగు గ్రూపులు కూడా నాలుగు ఎపిసోడ్లుగా నాలుగు సార్లు టెలికాస్ట్ అవుతుంది ఈటీవీలో. నేను పాల్గొన్న ఎపిసోడ్ మాత్రం ఏ అండి, అంటే మాది చాలా స్పెషల్ ఎపిసోడు. అదేంటనేది నేను ఇప్పుడు రివీల్ చేయకూడదు, ఎందుకంటే మా ప్రోగ్రాం ఇంకా రాలేదు. మా ప్రోగ్రాం రావడానికి ఇంకా వారం రోజులు పడుతుందంటండి. వీళ్ళేనండి నిర్వహణ కమిటీ వాళ్ళు. రవితో ఫోటో దిగారు కదా. ఇదిగో మేమందరం కూడా ఏ గ్రూపు వాళ్ళము. మన ఇంట్లో జరిగే పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి మనం ఎలా రెడీ అవుతామో అలానే రెడీ అయ్యి రమ్మని చెప్పారు. ఇదిగో ఇక్కడైతే ఈ ప్రోగ్రాం గురించి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. అంటే ఈ ప్రోగ్రాం గురించి అందరికీ తెలియదు కదా, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మాకందరికీ ముందుగానే చెప్తున్నారు. ఇలా చేయాలి, డ్యాన్స్ ఇలా చేయాలి, ఆటలు ఇలా ఆడాలి, పాటలు ఇలా పాడాలి, రవి అడిగే క్వశ్చన్స్కి ఇలా సమాధానం చెప్పాలి, ఇవన్నీ మాకు ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఈ ప్రోగ్రామ్కి అయితే రూల్స్ అయితే స్ట్రిక్ట్గా పెట్టారండి. టోకెన్ సిస్టమ్ ద్వారా లోపలికి ఎంట్రీ ఉంది. ఈ రెండు వందల యాభై మంది ఆడవాళ్ళలో ఏ గ్రూపు వాళ్ళు ఆ గ్రూప్లోనే ఆడాలి, వేరు వేరు గ్రూపులకు వెళ్ళవద్దు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా ఈ ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రాం మాత్రం మూడు రౌండ్లలో జరుగుతుంది. ఫస్ట్ రౌండ్ మాత్రం ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ సెలెక్ట్ చేస్తారు. మిగతా రెండు రౌండ్లకు మాత్రం రవినే సెలెక్ట్ చేస్తారు. ఎవరైతే యాక్టివ్గా ఉండి డ్యాన్స్ బాగా చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. చూడండి మన అమ్మలక్కలందరూ ఎంత బాగా తయారయ్యి వచ్చారో. వీళ్ళందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. ఇక మేమైతే ప్రోగ్రాం దగ్గరికి వెళ్తున్నాము, డయాస్ మీదకి. మన ఆడవాళ్ళు ఎక్కడా తక్కువ కాదు మగవాళ్ళకి అన్నట్లుగా నిరూపించారు. ప్రస్తుతం మన భారతదేశానికి రాష్ట్రపతి, ఆర్థిక మంత్రి కూడా మన ఆడవారే అని చెప్పి చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఒక మహిళ తలుచుకుంటే ఎంత స్థాయికైనా ఎదగగలుగుద్దని చెప్పేసి మన పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న ఆడవారిని చూస్తుంటే అర్థమవుతుంది.
ఇదిగో ఇదేనండి మా డయాసు, ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రామ్కి మా ఎపిసోడ్ అయితే స్పెషల్ ఎపిసోడు. డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని అందరినీ లైన్ అవతల ఉండేలా ఇలా నిలబెడుతున్నారు. ఇక్కడ కూడా మళ్ళీ ఒకసారి డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఈ డయాస్ మీదకి వెళ్ళాక ఒక టెన్షన్ అయితే వచ్చిందండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఎలా చేస్తామో ఏంటో అని. అసలు ఈ ప్రోగ్రామ్కి అయితే మొబైల్ ఎలో లేదండి. నేను యూట్యూబర్ అని చెప్తే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇవన్నీ కూడా బిహైండ్ సీన్స్ అండి, డైరెక్ట్ లైవ్ మాత్రం మేము తీయలేదు, తీయకూడదని చెప్పారు. ప్రోగ్రాము డైరెక్టర్ గారండి గెలిచిన వాళ్ళకి మనీ ప్రైజు, కప్పులు ఇవన్నీ అందిస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం అంత ఈజీ ఏం కాదండి. హైదరాబాద్ నుంచి రెండు లారీలు, ఒక బస్సులో అన్ని సామాన్లు వచ్చాయి. ఎపిసోడ్ ఎపిసోడ్కి డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ అరేంజ్ చేస్తున్నారు వెనక వర్కర్సు. ఈ ప్రోగ్రామ్ అంతా ఒక ఇరవై మంది వర్కర్స్ దాకా కండక్ట్ చేస్తున్నారు. అందరూ బిజీగానే ఉన్నారండి, చాలా కష్టపడుతున్నారు అనిపించింది. ఈ ప్రోగ్రామ్కి సంబంధించిన డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ముందు రోజే వచ్చి డయాసు అన్ని ఏర్పాట్లు చేస్తారు. రవి మాత్రం అదే రోజు వస్తారు. యాంకర్ రవి మాత్రం చాలా సందడి సందడిగా చాలా ఎంకరేజ్ఫుల్గా చేశారండి ఎపిసోడ్లన్నీ కూడాను. రవి మాత్రం నాలుగు ఎపిసోడ్లకి నాలుగు డ్రెస్సులు మారుస్తూ ప్రోగ్రాము కండక్ట్ చేస్తాడు. మరొకసారి హ్యాపీ ఉమెన్స్ డే. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.